ఆలేరు పట్టణంలోని రహదారి బంగ్లాలో మాజీ టీచర్ ఎమ్మెల్సీ కాటేపల్లి జనార్దన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ పాలనలో రజాకార్లు పరిపాలించిన తెలంగాణ ప్రాంతానికి 17 సెప్టెంబర్ 1948లో స్వాతంత్రం వచ్చిందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సెప్టెంబర్ 17న తెలంగాణ విమోచన దినోత్సవం జరుపుతున్నామని, పట్టణ మండలాల్లో జాతీయ జెండా ఎగురవేయాలని కోరారు. సెప్టెంబర్ 17 ప్రాముఖ్యతను విద్యార్థుల పాఠ్య పుస్తకాల్లో పెట్టి బలిదానం చేసిన మహనీయుల చరిత్రను భావితరాలకు తెలిసే విధంగా చేయాలని సూచించారు. నరేంద్ర మోదీ నాయకత్వంలో ఆర్థికంగా ప్రపంచ వ్యాప్తంగా 3వ స్థానంలో మన భారతదేశాన్ని తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోదీకి దక్కిందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దాసరి మల్లేశం, జిల్లా ఉపాధ్యక్షులు పన్నాల చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి కాదూరి అచ్చయ్య, జిల్లా కార్యదర్శి కామటికారి కృష్ణ, జిల్లా కోశాధికారి సోమనర్సయ్య, జిల్లా మోర్చాల అధ్యక్షులు ఫకీర్ రాజేందర్ రెడ్డి, జిల్లా యువ మోర్చా ప్రధాన కార్యదర్శి దయ్యాల కుమారస్వామి, ఆలేరు పట్టణ అధ్యక్షులు నంద గంగేష్, మండల అధ్యక్షులు పూజారి కుమారస్వామి గౌడ్, పట్టణ జనరల్ సెక్రటరీ సుంకరి సృజన కుమార్ గౌడ్, ఎలగాల వెంకటేష్, కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షులు పూల హనుమంతు, సేవాపక్షం జిల్లా కో కన్వీనర్ కంతుల శంకర్, పట్టణ కన్వీనర్ ఐలి సందీప్ గౌడ్, పట్టణ కో కన్వీనర్ పరమణి స్వామి, జిల్లా కౌన్సిల్ మెంబర్ వడ్డెమాన్ నరేందర్, బందెల సుభాష్, బడుగు జహంగీర్, కల్లెం రాజు గౌడ్, బైరి మహేందర్ గౌడ్, సముద్రాల శ్రీనివాస్, శేషత్వం అమరేందర్, జాలపు సురేందర్ రెడ్డి, కల్లెం రాజు, ద్వారపు రమణ, సుక్క రాజు, సోమిశెట్టి మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
అంటే 17th సెప్టెంబర్ను ఈ తరము పిల్లలు మర్చిపోయే రోజులు ఏర్పడ్డాయి. గతంలో మేము చిన్నగా ఉన్నప్పుడు మా తాతలు కానీ అమ్మమ్మలు కానీ రజాకార్లు చేసినటువంటి అరాచకాలను వాళ్ళు చెప్పేవాళ్ళు, ఏ విధంగా హింస పెట్టేవాళ్ళు, ఏ విధంగా చేసేవాళ్ళు. యావత్ భారతదేశం అంతా 15 ఆగస్టు 1947 నాడు స్వాతంత్రం వచ్చిన సందర్భంగా స్వతంత్రాన్ని అందుకొని ఫలాలను అందుకొని వాళ్ళు సంతోషంగా ఉంటే, తెలంగాణలో నిజాం నిరంకుశత్వ పాలనలో ఆనాడు మనకు స్వాతంత్రం సిద్ధించింది 17 సెప్టెంబర్ 1948. ఈ 17 సెప్టెంబర్ను ఈరోజు కొంతమంది రాజకీయ పార్టీల వాళ్ళు ఓటు రాజకీయంలో దృష్టిలో పెట్టుకొని దాన్ని కనుమరుగు చేసే విధంగా ఓడలున్నంతసేపు ఓడమల్లయ్య, ఓడ దిగిన తర్వాత బోడమల్లయ్య అన్నట్టు తెలంగాణ ఉద్యమంలో మేము అధికారంలోకి వస్తే 17th సెప్టెంబర్ను అధికారికంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందని మాట్లాడినటువంటి వాళ్ళు దాన్ని మర్చిపోయినటువంటి విషయం ఈరోజు తెలంగాణ ప్రజలు ఈరోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉండేది. అదే మన పక్క రాష్ట్రం మా కర్ణాటకలో కొంత భాగం, మహారాష్ట్రలో కొంత భాగం కూడా ఈ 17 సెప్టెంబర్ నాడు వాళ్ళకు స్వాతంత్రం వస్తే వాళ్ళేమో ఆ రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా ఈరోజు 17th September నాడు జరుపుకుంటే మన దగ్గర 17th September జరుపుకోవడానికి జంకుతున్నారంటే ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఆనాడు ఉన్నటువంటి రజాకారులు నిజాం యొక్క నిరంకుశత్వ పాలనకు, ఎందుకనంటే మహిళలను కూడా ఆ రోజు బట్టలు లేకుండా బతుకమ్మ ఆడించి నానా హింస పెట్టినటువంటి సందర్భాలు ఆనాడు మన పెద్దలు చెప్పేవాళ్ళు. ఈనాడు మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనన్నా మన తెలంగాణ ఉద్యమము 17th September యొక్క ప్రాముఖ్యత కానీ, తెలంగాణ ఆనాడు రజాకార్లకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి వీరుల యొక్క జీవితాన్ని కూడా పాఠ్యాంశాలుగా రూపకల్పన చేసినట్టయితే దాని యొక్క ప్రాముఖ్యత ఈరోజు భావి తరాలకు తెలిసే అవకాశం ఉంటుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈనాడు కొత్తగా వచ్చే పిల్లల్ని అడగండి, 17th September అంటే ఏందో వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి. 15 ఆగస్టు ఏ విధంగా అయితే మన స్వతంత్ర దినోత్సవంగా యావత్ భారతదేశం జరుపుకుంటున్నామో, మన తెలంగాణ ప్రాంతానికి కానీ నిజాం పరిపాలించే కర్ణాటక, మహారాష్ట్రలోని కొంత భాగానికి కానీ స్వాతంత్రం వచ్చింది 17 సెప్టెంబర్ 1940 నాడు, 48 నాడు. ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు మిలిటరీ యాక్షన్ తీసుకున్నప్పటికీ మనకు ఆ స్వాతంత్రము ఒనగూరినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. ఆనాడు పరిపాలనలో భాగంగా 1 year time అడిగినటువంటి నైజాం గారు తర్వాత ఐక్యరాజ్య సమితిలో కూడా మమ్మల్ని ప్రత్యేక దేశంగా గుర్తించే విధంగా వారు ప్రయత్నం చేసినటువంటి విషయం ఈరోజు ఈ తరాలకు తెలియజేయాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం. అందులో మోస్ట్ ఎఫెక్టెడ్ ఏరియా మన నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాలో ఉద్యమము ఉధృతంగా జరగడం వల్లనే ఈరోజు ఓ పాటలో కూడా చూసి చెప్పారు చూడండి, నైజాం సర్కారోడా నీ గోరి కడతామని ఈ విధంగా నల్గొండ జిల్లాని ప్రత్యేకంగా తెలిపే విధంగా ఈ ప్రాంతంలోనే రేణుగుంట రామరెడ్డి గారు ఉద్యమ రోజు పోరాటం చేసి వీరమరణం పొందినటువంటి వ్యక్తి.
ఆయన దాదాపు 100 మంది సిపాయిలను అంతం చేసిన తర్వాత మందుగుండు సామగ్రి అయిపోయిన తర్వాత ఆయన వీరమరణం పొందినటువంటి వ్యక్తి. అట్లాంటి వాళ్ళ యొక్క జీవితాలను పాఠ్యాంశాలుగా ఎందుకు పెట్టొద్దో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. 17th September జరపడానికే ఈరోజు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ భయపడే రోజులు ఉన్నాయి. ఎందుకు భయపడాలి? మనకు స్వాతంత్రం తెచ్చినటువంటి వాళ్ళను మనం స్మరించుకుంటే తప్ప అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ విధంగా మనము ఈరోజు భావి తరాల వరకు, ఎందుకనంటే ఈరోజు మన వరకు అయితే కొంత పరిచయం, ఎందుకనంటే మనకు చిన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో కూడా అందరు చెప్పేది అప్పుడు రజాకార్ల యొక్క దురాగతాలు ఏ విధంగా ఉండే, ఏ విధంగా ఎవరెవరు చనిపోయిర్రు, ఆ విధంగా రామరెడ్డి గారు వెంబడి ఉన్న 25 మందిని కాల్చి చంపినటువంటిది, మరి గుండ్రాంపల్లిలో దాదాపు ఒక బావిలో 100 మందిని చంపి బావిలో వేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. లేడీస్కు ఈరోజు భద్రత లేనటువంటి రోజులు, అట్లాంటి రోజులు గడుపుకొని ఆ వీర పోరాటం చేసి వారి విధంగా సాధించినటువంటి 17th సెప్టెంబర్ను ఈరోజు మనం జరుపుకోవడానికి ఎందుకు వెనక ముందాడుతుర్రో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందన్న విషయాన్ని మీకు తెలియజేస్తుంది. అందుకే కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి అయిన తర్వాత గౌరవ ప్రధానమంత్రి గారిని ఒప్పించి, అయ్యా రాష్ట్ర ప్రభుత్వాలు మా 17th September మా తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం వచ్చింది 17 సెప్టెంబర్ నాడు, ఆ సెప్టెంబరు తెలంగాణ విమోచన దినాన్ని జరుపుకోవడానికి వాళ్ళు ముందుకు వస్తలేరు, దయచేసి కేంద్ర ప్రభుత్వం అనే ఈ కార్యక్రమం చేపట్టమంటే 5 సంవత్సరాల నుంచి కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈరోజు 17th September Telangana విమోచన దినాన్ని జరుపుకునే విధంగా కార్యక్రమం చేపడుతున్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా ఆనాడు జరిగినటువంటి దురాఘాతాలను కానీ అవన్నీ భావితరాలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. అంటే మన పెద్దలు త్యాగం చేసిన త్యాగాన్ని మనం స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. కనుకనే ఈ 17 సెప్టెంబర్ నాడు తెలంగాణ విమోచన దినాన్ని ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. అదేవిధంగా మన తెలంగాణ ప్రజలను కూడా నేను కోరుతున్నా, 15th August నాడు ఏ విధంగా అయితే జాతీయ జెండాను గ్రామ గ్రామాన వాడవాడన ఏ విధంగా అయితే ఎగురవేస్తామో, మనం 17th September నాడు మన తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం వచ్చింది కనుక మనం కూడా 17th September నాడు ప్రతి వాడవాడలో ప్రతి ఆఫీసులో జాతీయ జెండాను ఎగురవేసినట్లయితే దాని యొక్క ప్రాముఖ్యత ఏందో కొంతమంది విద్యార్థులకు తెలిసే అవకాశం ఉంటుంది.